మనం గత కొన్ని రోజులుగా అంటే దాదాపు 3 నెలలు అయిపోయింది, brahmakumaris గురించి ఒక దుష్ప్రచారం జరుగుతుంది అని చెప్పేసి ఇప్పటివరకు మనం ప్రెస్ మీట్లో ఉంటే మనకు అదే అర్థమవుతుంది. కానీ దానివల్ల అంటే brahmakumaris మమ్మల్ని పాడు చేశారు అని చెప్పేసి మైథిలి తన సిస్టర్ని పాడు చేసింది అని చెప్పేసి మైథిలే బయటకు వచ్చి చాలామందితో మాట్లాడారు. అండ్ యూట్యూబ్ ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ చాలా వైరల్ అయినాయి ఆ వీడియోలు. సో ఈ రోజు ఫైనల్గా అంటే గత కొన్ని రోజులుగా అసలు brahmakumaris బయటికి ఎందుకు రావట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, అసలు దీని గురించి ఒక క్లారిఫికేషన్ ఎందుకు ఇవ్వట్లేదు, అంత పెద్ద సంస్థ కదా అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నదే. సో ఫైనల్గా మనం ఈరోజు బ్రహ్మకుమారిస్తో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం డాక్టర్ బీకే ఉమారాణి గారితో ఉన్నాము. సిస్టర్, మీరు చెప్పండి, గత కొన్ని రోజులుగా ఒక దుష్ప్రచారం జరుగుతుంది అని చెప్పేసి మీరు అంటున్నారు, అది నిజం? నేను నా ఫ్యామిలీ ఎఫెక్ట్ అయింది అని చెప్పేసి మైథిలి అంటుంది. రీసెంట్గా బుక్ ఫేర్లో కూడా ఒక దాడి అయితే జరిగింది, మైథిలి వచ్చి గొడవ చేసింది. దీని గురించి మీరు ఏమంటారు?
ఆ సిస్టరు brahmakumaris ఆర్గనైజేషన్లో రాలేదు, తన మన బేసిక్ కోర్స్లో జాయిన్ అవ్వలేదు. వాళ్ళు వీరేంద్ర దీక్షిత్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే మా దగ్గర వచ్చిన కొత్త స్టూడెంట్స్కి వాళ్ళు ఎక్కడో ఎక్కడో వేరే రోడ్డు పైన కానీ ఇంట్లో కానీ కాంటాక్ట్ చేస్తూ వాళ్ళ దగ్గర మిస్గైడ్ చేస్తారు. బట్ ఈ అమ్మాయి అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఈమె డైరెక్ట్లీ శంకర్ పార్టీ ఆ వీరేంద్ర దీక్షిత్ పార్టీలోకి వెళ్ళింది. సో ఆమెకు brahmakumaris ఫండమెంటల్స్ తెలియదు, ఇక్కడ ఎంత డిసిప్లిన్డ్గా ప్రిన్సిపల్గా ఉంటామనే తెలియదు ఆమెకు పాపం. So I feel very pity because ఆమె ఒక అమ్మాయిగా అలా తను ఒక ట్రామాలో చాలా తను పాపం ఫేస్ చేసింది ఆ అమ్మాయి. ఇప్పటికీ వాళ్ళ సిస్టర్ అక్కడే ఉన్నారు, మా ఆర్గనైజేషన్లో లేరు కదా, వాళ్ళ బ్రదర్ కూడా మా దగ్గర లేరు కదా, వాళ్ళు ఉన్నారు వీరేంద్ర దీక్షిత్ పార్టీలో. సో కాబట్టి వాళ్ళ సపరేట్ ఆర్గనైజేషన్. అలాంటప్పుడు ఒక్కటే అనమాట ఏంటంటే మేము ఇక్కడ బ్రహ్మకుమారీస్లో అంత డెడికేటెడ్గా విశ్వం మొత్తం అనేక దేశాలలో మన భారత్ యొక్క ప్రాచీన రాజయోగము, వాల్యూ ఎడ్యుకేషన్ గురించి పెద్ద పెద్ద వాళ్ళకి, యూత్కి, పిల్లలకి ఎంత అప్లిఫ్ట్ చేస్తున్నాం వాల్యూస్ని. అలాంటి వాళ్ళను క్యారెక్టర్ అసాసినేట్ చేయడం అండి ఆ అమ్మాయిది చాలా నేరం, అది చాలా పెద్ద పాపం. ఇంకా ఆమె చాలా చెడుగా ఏంటి ఇప్పుడు చూడండి, ఒక మీరాబాయి అంటే తెలుసు కదా, భక్త మీరా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కృష్ణుడి భక్తిలో కృష్ణుని దైవమే కదా, ఆయన భగవంతుణ్ణి ఆమె తన కంపానియన్గా భావించింది, సర్వస్వంగా భావించింది. సో ఆవిడ బ్రహ్మచర్యం ఉందా లేదా అంటే ఈవిడకి బ్రహ్మచర్యం టెస్ట్ చేయిస్తేనే, వర్జినిటీ టెస్ట్ చేయిస్తేనే ఇప్పుడు ఈ అమ్మాయికి ఆవిడ మీరా భక్తురాలుగా బ్రహ్మచర్యంగా ఉన్నట్ట, పవిత్రంగా ఉన్నట్ట. సో అలా మన బ్రహ్మకుమారి సిస్టర్స్ని ఇన్ని వేల మందిని ఆమె ప్రశ్నించడం అనేది అది ఎంతవరకు సబబు? దీన్ని ఏమంటాం?
డెఫినెట్గా ఆరోపించారు.
నిన్నేమన్నా ఇప్పుడు నాకెంత హర్ట్ అవుతుంది, నా పేరెంట్స్కి ఎంత హర్ట్ అవుతుంది, నా ఫ్యామిలీ ఉన్నారండి సమాజంలో, వాళ్ళందరికీ ఎంత ట్రామా చెప్పండి. నువ్వు ఒక ట్రామాలో రాంగ్ వేలో వెళ్ళావు, నీకు trauma, you are feeling, you are sorry for that, you feel pity for that, but you can't put blame on the Brahma Kumaris organization. We are completely separate.
ఇప్పుడు మీరు అంటున్నారు జితేంద్ర Dhirendra Dixit, ఆయన మీద మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
Virendra Dixit.
ఎందుకంటే ఆల్రెడీ మీ పేరును వాడుకొని అక్కడ మిమ్మల్ని వాళ్ళని డైవర్ట్ చేస్తున్నారు మీ స్టూడెంట్స్ని కానీ, అలాంటప్పుడు ఆయన మీద ఎందుకు లీగల్ యాక్షన్ తీసుకోలేదు? అంటే చాలామంది ఎఫెక్ట్ అయ్యి ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క మైథిలి మాత్రమే బయటకు వచ్చింది, ఎంతమంది మైథిలీలు ఇంకా బయటికి రాకుండా ఉండొచ్చు, ఎందుకు తీసుకోలేకపోయారు? అంటే brahmakumari సంస్థ అనేది చిన్న సంస్థ కాదు, దేశంలో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ చాలా పెద్ద సంస్థ, ఎందుకు తీసుకోలేకపోయారు?
Yes, correct. తీసుకున్నాము వారిపైన మేము 70లో కూడా కేసు వేశారు. సో అప్పుడు ఆయన పైన కోర్టు ఇంకా ఉన్నాయి, దాంట్లో క్లియర్ అయిందని వాళ్ళు చెప్పుకుంటున్నట్టున్నారు, కానీ కాలేదు, అది అలాగే ఉంది. ఇంకో ఎంతోమంది ఎలిగేషన్స్ ఆయన పైన చేశారు విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో. సో మేము మా దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ అవేర్నెస్ ఇస్తున్నాం వీళ్ళ గురించి, ఏది ఇలా ఉంది వీళ్ళది, మన brahmakumaris అని మిస్గైడ్ చేస్తున్నారు, అడ్వాన్స్ కోర్స్ అని చెప్తున్నారు, సో వీళ్ళ దాంట్లో వెళ్ళకండి, అక్కడ ప్యూరిటీ లేదు, బ్రహ్మచర్యం లేదు, మేము ముందు నుంచే చెప్తున్నాం.
ఓకే.
ఒకవేళ వీళ్ళు వెళ్ళారే అనుకోండి చెప్పాక, అప్పుడు ఎవరు తప్పు? సో కాబట్టి వాళ్ళు బయటికి రాలేదు, చెప్పుకోలేదు, కారణం అది. ఈ అమ్మాయి డైరెక్ట్గా వెళ్ళిపోయింది కదా, ఇక్కడ చూడలేదు, టెస్ట్ చేయలేదు, ఇక్కడ ప్యూరిటీ ఆమెకు తెలియదు.
మూయించాలన్న ప్రయత్నం చేయలేదా?
ఎవరు
ఇంకొక సంస్థ ఏదైతే ఉందో దాన్ని మూసేసే ప్రయత్నం ఏం చేయలేదా?
దాని గురించి
అంటే ఆర్గనైజేషన్.
మేము కోర్టు వరకైతే మా ఆర్గనైజేషన్ తరపు నుంచి ఇచ్చాం మేము. ఇక అది లా అండ్ ఆర్డర్ కోర్టు వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి ఇంకొకటి మేము ముఖ్యంగా నమ్మేది కర్మ సిద్ధాంతం.
రైట్.
ఏదో ఒక రోజు వాళ్ళ పాపం పండకపోదు, అది బయటకు వచ్చేస్తుంది. ఈ అమ్మాయి లాగానే ఎంతోమంది ఎవరో ఒకరు విక్టిమ్స్ చెప్పాలి కదా. మేము చెప్పామనుకోండి, మీరు చూసారా మిమ్మల్ని అలాగా చేశారా అని మమ్మల్ని అంటారు కదా. సో వీళ్ళు వెళ్ళిన వాళ్ళు విక్టిమ్స్ అయిన వాళ్ళు చేస్తారు ఎట్లాగో.
ఓకే.
సో అది డెఫినెట్గా వచ్చింది ఈరోజు, పాపం పండే రోజు వచ్చింది. మేము సంతోషం, ఆ అమ్మాయి కారణంగా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. బట్ ఆ సిస్టర్కి మేము అంటే చాలా పాపం అంటూ పెట్టుకోకూడదు. ఏదో పాపం కారణంగా ఆ అమ్మాయి రాంగ్ వేలో వెళ్ళింది ఆర్గనైజేషన్లోకి, అది ఏ కర్మఫలమో తెలియదు మనకు. కానీ బట్ ఏంటంటే ఇక్కడ ఇంత పవిత్రంగా ఉండే ఇన్ని వేల మంది బ్రహ్మచర్యం పాటిస్తూ పవిత్రత కోసం జీవితాన్ని గడుపుతున్న సిస్టర్స్ మీద అలాంటి దుష్ప్రచారం చేయడం, ముఖ్యంగా స్త్రీల గురించి పవిత్రత విషయం చాలా తప్పు.
అండ్ yes, డెఫినెట్గా.
అది unbearable trauma it is for our sisters and our families.
Okay, డెఫినెట్గా. ఎలాగో అంటే brahmakumaris అనే కాదు, ఏ అమ్మాయికి అలాంటి మాటలన్నా బాధ.
Yes, correct. ఆ అమ్మాయి గురించి we are So we are feeling sorry for that. Whatever the trauma she went on, that is there. అది జరుగుతుంది అక్కడ అనేది మేము కూడా చెప్తున్నాం కదా, మేము కాదు అని చెప్పట్లేదు.
కానీ తను చాలా ఛాలెంజెస్ ఇస్తుంది, ఇది కాదు అని చెప్పండి. అంటే ఫండ్స్ యూటిలైజేషన్లో కానీ, అంటే చాలా విషయాల్లో, ఇప్పుడు అమ్మాయిల విషయంలో కానీ చాలా ఛాలెంజెస్ వేస్తుంది. అది కాదని నిరూపించమనండి అని చెప్పేసి కొన్ని ఛాలెంజెస్ వేస్తుంది.
నిరూపిస్తున్నాం కదండి, మేము ఉన్నాం కదా.
తను ఆ మాటలకి మీరు ఏమంటారు? అంటే తను చాలా అగ్రెసివ్గా బయటకు వచ్చారు.
అంటే మేము మా జీవితాలను చూస్తున్నారు కదా, ఇప్పుడు పేరెంట్స్ కూడా చెప్పారు. మరి ఇంత పవిత్రత కోసం ఒక కన్యలు వాళ్ళ జీవితం మొత్తాన్ని ఇక్కడ గడుపుతుంటే ఎవరి కోసం? వాళ్ళ కోసం. ఆ సమాజంలో ఉండే వాళ్ళు పిలుచుకుంటారు మమ్మల్ని, మా కోసం ఉండాలి మీరు, మాకు టీచింగ్స్ చేయాలి అని అంటారు. ఇక్కడ మెయింటైన్ చేయాలి దీని క్లీన్లీనెస్ అంతా. Cleanliness is next to godliness. So ఆశ్రమం అన్నప్పుడు అంతా మెయింటైన్ చేయాలి. సో మేము పవిత్రంగా ఉండే కన్యలు మాత్రమే పనికొస్తాం అక్కడ. అందుకోసం మేము ఆశ్రమాలు సమాజం కోసం ఎక్కడెక్కడ వాళ్ళు డిమాండ్ ఉంటే అక్కడెక్కడ వాళ్ళ కోసం మేము చేస్తున్నాం. చేసినప్పుడు వాళ్ళందరూ వస్తున్నారు ఇక్కడ, మమ్మల్ని పవిత్ర జీవితాన్ని గడపడం కోసం సహకరిస్తారు. మాకు అన్ని వాలంటరీగా సర్వస్వాన్ని తీసుకొస్తారు వాళ్ళు. మీకు సంపాదించే వాళ్ళు మీ గృహస్థంలో మీకు ఇంట్లో ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చండి. మా దగ్గర ఒక్కొక్క ఆశ్రమానికి వచ్చేవాళ్ళు 100 మంది, 200 మంది, 300 మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కలిసి ఒకటొకటి వేసుకున్న ఏమంటారు చూడండి, రొట్టెలోడు కంటే ముక్కలోడు మేలు. 100 మంది వచ్చి జమ చేసేది ఇదే ఎక్కువ ఉంటుందా అదే ఎక్కువ ఉంటుందా కాంట్రిబ్యూషన్? సో మా ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్లో మా చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ దాది ప్రకాష్ మణి గారు ఎంత సింపుల్గా ఇప్పుడు వేరే వేరే వాళ్ళు కూడా ఫాలో చేస్తున్నారు దాన్ని. మాకు అక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నప్పుడు జ్ఞాన సరోవరం అని అకాడమీ, దాదీజీ ఏమన్నారంటే ప్రతి ఒక్కరు కూడా, అప్పుడు 3 lakhs 4 lakhs ఉన్నారు అంతే, ఇప్పుడు 11 lakhs దాకా ఉన్నారు. ఒకరొకరు 1 రూపీ అప్పుడు చాలా వాల్యుబుల్ అది 90sలో. సో 1 రూపీ 1 రూపీ రోజు వేయండి బాక్స్లో అన్నారు. మాకు బాక్స్ ఉంటుంది అక్కడ. 4 లక్షల మంది వేసేస్తే ఎంత అవుతుందండి రోజు కాంట్రిబ్యూషన్? కన్స్ట్రక్షన్ అవ్వదా? అంతే. సో మా దగ్గర డైలీ 10 రూపీస్ వేసారనుకోండి, వాళ్ళు 1 రూపీ కాదు 10 రూపీస్ వేస్తారు, 100 రూపీస్ కూడా వేస్తారు.
సో ఫండ్స్ అలా వస్తున్నాయి అంటారు.
ఎంత అవుతుంది చెప్పండి? అది voluntary, it is all.
So funds అలా వస్తున్నాయి అని అంటారు ఆమె చేసిన ఆరోపణలకి.
Yeah yeah అవునండి, అలా వస్తున్నాయి, మేము యూజ్ చేస్తున్నాం సమాజం. ఆమెకి ఏంటి బాధ, ఏంటి బాధ దానికి? సమాజ శ్రేయస్సు కోసం అనేది ఇక్కడ తప్పితే అథెంటికల్గా ఇంకెక్కడ ప్రపంచంలో యూజ్ అవ్వదండి, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఒక్కొక్క పైసా లెక్క ఉంటుందండి, ఎక్కడ కోట్లల్లో కాదు, మాకు ధర్మరాజపూర్లో ఉంటుంది లెక్క. మేము జీవితాలం ఇచ్చామండి దీనికోసము. మాకున్నంత భయం ఇంకెవరికి ఉంటుందండి కర్మ సిద్ధాంతం గురించి? సో ఎలా మిస్యూజ్ చేస్తాను చెప్పండి? మాకు ఎవరైనా మీరు నేను నచ్చాను ఒక గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఏం చేస్తాం? పెద్ద సిస్టర్కి ఇస్తారు. మేము వాడి దగ్గర నుంచి తీసుకుంటాం మాకు అవసరం అంటే, కానీ ఒకరు ఇచ్చారనే ఫీలింగ్ మాకు రావద్దు. ఆ మెమరీ అనేది మా మైండ్ అనేది అంత క్లీన్గా ఉండాలి. అలాంటి జీవితంలో ఉన్న వాళ్ళని ఒక్క రోజులో ఒక నోరు ఉందని నువ్వు అలాగా మా క్యారెక్టర్ అసాసినేట్ చేయడము సిస్టర్, అది నువ్వు బాధ్యత వహించాల్సి వస్తుంది రేపు ధర్మరాజపూర్లో భగవంతుడి ముందు.
సో ఇప్పుడు ప్రస్తుతం అంటే ఆవిడ మాట్లాడినప్పటి నుంచి వెళ్ళి అసలు బ్రహ్మకుమారులు అంటే ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి, వాళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు? నన్స్ అంటే మనం చూస్తూ ఉంటాము డెఫినెట్గా చాలా మూవీస్లో అలా అవేర్నెస్ ఉంటుంది. అసలు బ్రహ్మకుమారులు ఎవరు, అసలు ఏం చేస్తారు, వాళ్ళ లక్ష్యం ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి మీరు?
సో brahmakumaris ఎవరు అని అంటే వాళ్ళు సమాజంలో పుట్టుకతోటి ఎవరు బ్రహ్మకుమారులు కాదండి. ఎందుకంటే నేను ఒక రెడ్డి సమాజంలో పుట్టిన అమ్మాయిని, తెలంగాణలో కరీంనగర్ డిస్ట్రిక్ట్లో. మా ఫాదర్, మా పేరెంట్స్, నేను నేచురోపతిలో ఇక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ అనమాట బేగంపేటలో, ఇక్కడ హాస్టల్లో ఉన్నప్పుడు మా పేరెంట్స్ అదే టైంలో వాళ్ళు 80s 82 ఈ భగవంతుడి జ్ఞానం వాళ్ళకి నచ్చింది. మా ఫాదర్కి చాలా, వాళ్ళు చాలా సమాజ స్పృహ ఉండేవాళ్ళు చాలా అనమాట. సో కాబట్టి వాళ్ళకి నచ్చి నన్ను కనెక్ట్ చేశారు. నచ్చకపోతే నాకు ఎందుకు కనెక్ట్ చేస్తారు? నేను అంత టీనేజ్లో ఉన్న అమ్మాయిని తీసుకెళ్తారా? సో మా నాన్నగారు చెప్పకపోతే నేను వెళ్ళేదాన్ని కాదు. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు నచ్చింది ఏంటి అని అంటే ఇక్కడ చాలా cleanliness, purity, value education and meditation, ఇవన్నీ నాకు అవసరమే నా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం. ముందు నాకు, నా తర్వాత నేను ఎవరికైనా చేయగలుగుతాను ఎన్లైటన్మెంట్ అనమాట. That is my power of experience అనమాట. It's my own power. దాన్ని నువ్వు డిసీవ్ చేయలేవు ఎట్టి పరిస్థితులలో. నువ్వు ఎన్ని కోట్లకి ఎక్కినా నువ్వు దాన్ని డిసీవ్ చేయలేవు. My experience is more stronger, more powerful than anything, any allegation.
And ఇప్పుడు
My life is the proof. 40,000 sisters life is the proof for you.
అంటే వీళ్ళ లక్ష్యం ఏంటి అని చెప్పేసి అంటారు. అసలు వీళ్ళు ఎందుకున్నారు అంటే ఇప్పుడు బ్రహ్మకుమారులు ఏం చేస్తున్నారు, ఎందుకున్నారు, వాళ్ళ విధి విధానాలు ఏంటి అనేసి కూడా అడుగుతున్నారు. దీనికి
మా లక్ష్యం అంటే ఏం లేదండి, ఇక్కడ ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, భగవంతుడే ఇచ్చిన లక్ష్యం అన్నది. మన ఒక్క భారతే కాదండి, విశ్వగురువుగా భారత్ కాబోయేది ఉంది. విశ్వమంతా భారతే, అఖండ భారత్ మళ్ళీ తిరిగి రాబోతుంది. ఖండఖండాలుగా మనం అవుతుందని బాధపడుతున్నాము. చాలా శుభవార్త భగవంతుడు వచ్చి చెప్పారు, అతి కొద్ది రోజులలో మళ్ళీ అఖండ భారత్గా ఇది దేవభూమిగా వెలసిల్లబోతుంది. దేవతలకు కావాల్సింది పవిత్రత శక్తి, యోగశక్తి. అది మీరు జమ చేసుకోండి మీ దగ్గర. ప్రపంచాన్ని స్వర్గంగా మార్చడం నా బాధ్యత అంటున్నారు భగవంతుడు. దానికోసం మీరు రెడీ అవ్వండి అంటున్నారు. దానికి కావాల్సింది నైతిక విలువలు, సామాజిక విలువలు, కుటుంబ విలువలు, దాంతోపాటు పవిత్రత శక్తి, యోగశక్తి. ఇవి మేము ధారణ చేసి విశ్వానికి తెలియజేయడం మా వంతు. భగవంతుడు కూడా చెప్పారు, చెప్పడమే నా ధర్మం, వినకపోతే వినకపోతే నీ కర్మం అన్నాడు ఆయన. దానికి బాధ్యుడు భగవంతుడు కాదు. సో మా బాధ్యతగా మేము కూడా అలాగే భగవంతుడి మెసేజ్ని అందరికీ తెలియచేయడం మా బాధ్యత. విశ్వంలో ఏ ధర్మం వాళ్ళకైనా, irrespective of age, caste, religion. ఒక హిందువులకే చెప్పట్లేదండి మేము. భారత్లో ఉన్నాం కాబట్టి హిందువులని మెజారిటీ మీకు కనిపిస్తున్నారు. విదేశాలలో 140 కంట్రీస్లో ఉంటే అక్కడ హిందూస్ కాదు కదండి, ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడ డెడికేటెడ్గా అందరూ ఉన్నారు. క్రిస్టియన్, ఇప్పుడు క్రిస్టియన్ కంట్రీస్లో క్రిస్టియన్స్ ఉంటారు. క్రిస్టియన్స్కి మాకు సంబంధం లేదండి, ధర్మంతో మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ మీ మతానికి అనేది మన హిందూ మతానికి అగెనెస్ట్ అయితే కాదు మేము. మా బ్యాడ్జ్ చూడండి, ఎవరున్నారు?
లక్ష్మీనారాయణలు, లక్ష్మీనారాయణలు, రాధాకృష్ణ. ఇటెవరున్నారు? త్రిమూర్తులు ఉన్నారు. అంటే ఇది ఏ ధర్మం అండి? చిత్రాలు చూపించి వీళ్ళు హిందూ అని చెప్పుకుంటారు అని అంటే ఎందుకు చెప్తున్నారు? క్యారెక్టర్స్ అలా తయారు చేసుకోండి అంటున్నాడు భగవంతుడు. చరిత్ర నిర్మాణం దేవతల్లాగా తయారు చేసుకోండి అంటున్నారు భగవంతుడు. చరిత్ర అనేది చాలా గొప్పది. భగవంతుడు చెప్పే దేవతలుగా కావాలంటే పిల్లలు మీ చరిత్ర క్యారెక్టర్ తయారు చేసుకోండి, మీలో దైవీ గుణాలు. నేను పుట్టినప్పుడు మా పేరెంట్స్కి నేను వాళ్ళ డాటర్. నేను చదువుకున్న తర్వాత నా ఎడ్యుకేషన్ బట్టి నేను ఒక డాక్టర్ అయితే నన్ను డాక్టర్ అంటారు కదండి. దేన్ని బట్టి అంటారు? నా క్వాలిఫికేషన్స్ని బట్టి అంటారు. అంతేగాని నేను ఒక కోట్ వేసుకుని ఎవరైనా వేసుకుంటే వాళ్ళని డాక్టర్ అనరు. అలాగే ఎలిజిబిలిటీ ఉండాలి కదా, క్వాలిఫికేషన్స్ ఉండాలి. సో భగవంతుడు కూడా మనకి ఇది ఎడ్యుకేషన్, రాజయోగ విద్య. రాజా అన్నప్పుడు స్వయం పైన మీరు ఫస్ట్ రాజాగా అవ్వండి, ఇంద్రియాలపైన, then మీరు విశ్వం పైన అవుతారు. ఇది మన ఇది స్వపరివర్తనే విశ్వ పరివర్తనకు నాంది. స్వయాన్ని మార్చుకోండి అంటున్నారు, అప్పుడే మీరు దేవతలు అవుతారు అంటున్నారు. కాబట్టి చరిత్ర నిర్మాణం చేసుకోవడం ఇంపార్టెంట్.
కానీ ఇక్కడ ఎలిగేషన్ ఏంటంటే రాజయోగం పేరుతో అంటే ఎవరైతే మెడిటేషన్ కోసం వస్తారో వాళ్ళకి అంటే ప్రసాదం రూపంలోనో ఏదో ఒక రూపంలో డ్రగ్స్ ఇస్తారు, అందుకే వాళ్ళు అటే అలవాటు పడతారు అని చెప్పేసి అంటున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
కరెక్ట్. ఆమె వెళ్ళిన దగ్గర అది జరుగుతుంది ఖచ్చితంగా, తను ఎక్కడైతే వెళ్ళిందో. సో మా దగ్గర జైసాన్ని వైసామని అంటారు. As the food so will be the mind. మా దగ్గర చాలా పవిత్ర భోజనం డెఫినెట్గా ఉంటుంది ఎఫెక్టు. బట్ ఏ రకంగా ఉంటుంది అని అంటే మన మనసు అనేది మన భోజనము సాత్విక్, రాజసిక్, తామసిక్. సో మేము వాడేది సాత్విక ఆహారంతో పాటు పవిత్రమైన భోజనం, ప్రసాదమే. ప్రసాదం అనేది గుళ్ళో వెళ్ళి ఇంత పీస్ తీసుకోవడం కాదు. మేము ప్రతిదీ భగవంతుడికి ఆఫర్ చేసి భోగు పెట్టిన తర్వాత అందరికీ ఇస్తాం వచ్చిన వాళ్ళకి. దాంట్లో మీకు ప్యూరిటీ ఎఫెక్ట్ ఉంటుందండి, ఆ వైబ్రేషన్స్ ఉంటాయి, ఆ వైబ్స్ ఉంటాయి, అంతేగాని నెగిటివ్గా కాదు. దాంట్లో డ్రగ్స్ మా దగ్గర వచ్చేసేయండి కదా, మీరు తినండి కదా ఒకరోజు, ఇప్పుడు ఈరోజు తిన్నారు కదా ఇక్కడ. సో అందులో డ్రగ్స్ అట్లాంటివి టెస్ట్ చేయించండి. మా దగ్గర పవిత్రత శక్తి, ప్యూరిటీ శక్తి, వైబ్రేషన్స్ మాత్రం డెఫినెట్గా ఉంటాయి దాంట్లో. ఎందుకంటే ఆ మాలిక్యులర్ ఫార్మేషన్ అంతా కూడా కుకింగ్ ప్రాసెస్లో చేంజ్ అవుతూ ఉంటుంది. మన థాట్స్ ఎవరైతే కుకింగ్ చేస్తారో మా దగ్గర పవిత్రమైనటువంటి కన్యలు ఇక్కడ తయారు చేస్తారు. అంతకంటే పవిత్ర భోజనం ఇంకేముంటుందండి ఆ ప్రసాదం కోసం? ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా, జడ్జి గారు కూడా విదేశాలు వెళ్ళినా మా దగ్గర నుంచి తెప్పించుకుంటారు ఆశ్రమాల నుంచి. ఎందుకండి అది? సో వాళ్ళకి తెలీదా అది ఏంటిది అనేది? అది ప్రసాదం విలువ. దానిలో డెఫినెట్గా ఉంటుంది మార్పు. మీ మనసు ప్యూర్గా తయారవుతుంది, భగవంతుడి చింతన వైపుకి వెళ్తుంది కానీ మా వైపు కాదు, మా వైపుకి మళ్ళించడం కాదు. అక్కడ చేశాడు వీరేంద్ర దీక్షిత్, నేను భగవంతుని అని చెప్పుకొని ఆయన వైపు మళ్ళించుకున్నాడు, అది ఓకే, అది తప్పు, నేరం, నువ్వు చెయ్యి. కానీ మా దగ్గర మా ఫౌండర్ ఫాదర్ ప్రజాపిత బ్రహ్మగారు ఎప్పుడు కూడా మా బాబా చెప్పుకోలేదు నేను గాడ్ అని చెప్పుకోలేదు ఆయన. అందరూ ధర్మపితల్లాగానే మా బ్రహ్మ బాబా కూడా ఇలాగే చూపించారు, గాడ్ is one, ఒక్కరే భగవంతుడు, సర్వధర్మాల సారం ఒక్కటే, సర్వాత్మలకి పిత పరమాత్ముడు ఒకడేనా కదా.
ఆ ఒక్కరినే స్మృతి చెయ్యండి, నన్ను కాదు అని చెప్తారు మా బ్రహ్మబాబా.
అండ్ ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు జనరల్గా ఒక ఫ్యామిలీలో ఆరుగురం ఉన్నాము అంటే ఆరుగురికి డీటెయిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు brahmakumaris కూడా ఒక ఫ్యామిలీ అన్నప్పుడు వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఉన్నాయా? ప్రభుత్వం దగ్గర ఇప్పుడు ఆధార్ కార్డు మా దగ్గర ఉంది, ఇప్పుడు brahmakumaris దగ్గర ఆధార్ కార్డు ఉందా? అండ్ కౌంట్ ఉందా? అండ్ ఎలాంటి అంటే అసాంఘిక కార్యక్రమాలు జరగట్లేదు అని చెప్పేసి చెప్పగలరా అని చెప్పేసి అంటున్నారు. దీనికి
మాకుంది కదండి ఆధార్ కార్డు, అందరికీ ఉంది. నేను ఫ్లైట్ ఎక్కాలంటే జర్నీకి ఆధార్ కార్డు చూపించాలి కదా, అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఆ సాంఘిక కార్యక్రమాలు సమాజమే చెప్తుంది కదండి, మా దగ్గరికి వచ్చే వాళ్ళని అడగండి కదా. ఇప్పుడు మా దగ్గర జరుగుతున్నాయని మా దగ్గర వచ్చే వాళ్ళు చెప్తారు కానీ నువ్వు ఎలా చెప్తావు? నువ్వు నా దగ్గర రానే లేదు, నా దగ్గర నేర్చుకోనే లేదు, నీకెలా తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది? అక్కడికి వెళ్ళేసి అక్కడ జరిగిందంతా నువ్వు ఆపాదిస్తే తప్పెవరిది? ఇక్కడ లేదు. అలా జరిగితే 140 కంట్రీస్లో మన ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు ద్రౌపది ముర్ము గారు కొన్ని సంవత్సరాల నుంచి తన ట్రామా నుంచి బయటపడ్డారు. ఈ అమ్మాయికి కూడా నేర్చుకోమనండి, మానసిక ప్రశాంతత కోసం చెయ్యమనండి, ఇక్కడ మెడిటేషన్, చక్కటి విలువల్ని ధారణ చేయమనండి, సమాజ శ్రేయస్సు కోసం పాటుపనండి. ఇలా గొంతు చించుకొని అరిస్తూ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం వల్ల పాపం ముట్టగట్టుకోవడం తప్పితే ఏం లేదు.
ఇప్పుడు బ్రహ్మకుమారి మీరంతా ఒక ఆశ్రమంలో ఉంటారు కాబట్టి మీ విధానంలో ఫోన్లు అలో ఉండవు, అండ్ అప్డేట్స్ ఎలా చూస్తారు, అండ్ బయట సమాజం ఏం జరుగుతుందో మీకు ఎలా తెలవాలి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు.
మా దగ్గర ఇంటర్కమ్ ఫోన్స్ కూడా ఉంటాయి సెంటర్లో, ఇన్ని ఫ్లోర్స్ ఉంటాయి, 3 ఫ్లోర్స్ అన్నప్పుడు. అలాగే ఇండివిజువల్గా మొబైల్స్ ఉంటాయి అందరికీ. ఇందాక చూస్తారు కదా పేరెంట్స్ ఎంత కేర్ తీసుకుంటారో. మాది ఇది ఇక్కడైతే కొంతమంది పేరెంట్స్ కూడా అక్కడ చేయలేరు కాబట్టి హెల్ప్ ఇక్కడే ఉంచుతారు. ఇక్కడే అందరు మెడికల్ కేర్ కావచ్చు, అన్ని కేర్ తీసుకుంటున్నారు ఇక్కడ వాళ్ళ పేరెంట్స్కి. అలాగే నేను మా పేరెంట్స్కి అవసరం నేను వెళ్ళేదాన్ని. అసలు మా మదర్ ఎక్స్పైర్ అయినప్పుడైతే నేను అక్కడ ఉండి మా మదర్కి అవన్నీ చేసింది. డెడ్ బాడీ దగ్గర అంత ఈజీగా తొందర పోరు. నేను వెళ్ళేసి అవన్నీ చేస్తే మా నాన్నగారికి కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. అసలు ఇంత బాగా తీసుకుంటారా ఇక్కడ కేర్, ఆమెకు దొరికింది ఆ అదృష్టం అని మా నాన్న సంతోషపడ్డారా, అది ఆనంద బాష్పాలా తెలియదు కానీ అంత కేర్ అందరు నా బంధువులు చూశారు అక్కడ. నేను 1 మంత్ ఉన్నాను అక్కడ నా అమ్మ గురించి, మా మదర్ గురించి కేర్ తీసుకుని. మా నాన్నగారు పోయినప్పుడు ఎక్కడైతే తను వెళ్ళాను అక్కడ నేను మొత్తం అయ్యే వరకు 1 మంత్ అక్కడే ఉన్నాను నేను. బట్ అక్కడ తనను మోయడానికి ఆ ల్యాండ్ వరకు అక్కడ క్రిమేషన్ చేయడానికి తనని మోయడానికి కూడా మా బ్రదర్సే వచ్చారు. నేను మలక్పేటలో ఉంటాను, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదు అక్కడ మా బ్రదర్స్. కానీ వాళ్ళు నన్ను తిట్టడం, మీ వాళ్ళందరూ వచ్చేసి నన్ను ఒక్కసారి కూడా పట్టుకొని ఇవ్వలేదు ఎందుకయ్యా అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడ్డారు. అలాంటి ప్రేమలు ఉంటాయి ఇక్కడ.
అలాంటి సేవలు ఉంటాయి ఇక్కడ. అంతేగాని మేము సుఖంగా ఉన్నప్పుడు ప్లెజర్స్లలో ఎక్కువ పార్టిసిపేట్ చేయమండి, అవసరం లేదు. భగవంతుడి చింతన ఎవరికైనా కావాలి, అవసరము దుఃఖంలో ఉన్నప్పుడు. దుఃఖమే సిమరన్ సబ్ కరే సుఖమే కరేన కోయ్ అంటారు. కాబట్టి దుఃఖం పరిస్థితులలో ఉన్న వాళ్ళకి మనశ్శాంతిని ఇవ్వడానికి వెళ్తాం.
ఫైనల్గా మైథిలి చేసే ఆరోపణలకు మీకు సంబంధం లేదు అంటారు, అంటే మీ సంస్థకి ఆ సంబంధం లేదంటారు.
లేదు, అది కానీ కదా అమ్మాయి మా దగ్గర రానేలేదు, మా దగ్గర అసలు ఎప్పుడు కూడా ఒక్కరోజు కూడా మా దగ్గర క్లాస్ వినలేదు, లేదు లేదు లేదు, ఏ సెంటర్ వెళ్ళలేదు మా దగ్గర.
తన సిస్టర్ కానీ తన బ్రదర్ కానీ
వాళ్ళు గోదావరిఖనిలో కూడా మా బ్రాంచ్ ఉంది, కానీ ఆ అమ్మాయి వెళ్ళింది డైరెక్ట్ శంకర్ పార్టీకి. నేను చెప్పేది శంకర్ పార్టీ వాళ్ళు ఎప్పుడు మా దగ్గర వచ్చే కొత్త వాళ్ళనే తీసుకుంటారు. బట్ వాళ్ళు ఈ అమ్మాయిని ఎందుకు కొత్తగా తీసుకున్నారో తెలియదు. డైరెక్ట్గా కొత్త వాళ్ళకి చెప్పరు వాళ్ళు యాక్చువల్గా అయితే.
కానీ తీసుకున్నారు.
బట్ ఈ అమ్మాయి వెళ్ళింది, అది అదృష్టమో దురదృష్టమో కానీ ఇలాగ జరిగింది.
నిజంగా మా దురదృష్టమే.
అందుకని ఈ అమ్మాయి ఆ ట్రామా నుంచి తట్టుకోలేక, ఎవరికైనా ఉంటుంది కదా, అది చాలా డేంజర్ కదా అది. ఎందుకంటే మనం వచ్చేదే పవిత్రత కోసం అట్రాక్ట్ ఇక్కడ కన్యలు స్పెన్స్టర్స్ అందరూ కూడా ఇక్కడ ఆకర్షితమైన దానికోసం. అంటే ఒక్కసారి భగవంతుడి చరిత్రలో ఇచ్చేది మనకు మొత్తం సృష్టి చరిత్రలో చూసుకుంటే ఈ ఒక్క జన్మని భగవంతుడు ఇచ్చేది ఛాన్స్, కన్యలకు కన్యలుగా వాళ్ళ జీవితాన్ని సేవలో అంకితం చేసుకునేది.
సో ఫైనల్గా ఆమె వచ్చి మీతోని మాట్లాడి మళ్ళీ మీ ఆర్గనైజేషన్లో జాయిన్ అవుతాను పవిత్రత కోసం అని అంటే మీరు మాట్లాడి సెట్ చేసుకుంటారా? అది ఆన్ కెమెరానా ఆఫ్ the కెమెరానా అనేది అది సెకండరీ, కానీ ఎలా?
తనని ప్యూర్, మీరు అడుగుతున్న విధంగానే అదే ప్యూర్ ఇంటెన్షన్ తోటి రమ్మనండి. మాకు ఆ అమ్మాయి పట్ల అంతటి ప్యూర్ ఇంటెన్షన్సే ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే తను ఏదో ప్రచారం కోసం నేను వీడు కెమెరాలు పెట్టుకొని వస్తా మాట్లాడు నువ్వు మాట్లాడు నువ్వు అంటే దానికోసం లేవండి మేము. ఇంకొకటి, నువ్వు మా బ్రహ్మచర్య విషయంలో నీ గురించి మేము బ్రహ్మచర్యాన్ని ధారణ చేయలేదు, మా జీవితాన్ని అంకితం చేయలేదు. నువ్వు ఏదో విర్జినిటీ టెస్ట్లు అవి ఇవి అని అంటే అసలు నువ్వెవరు అడగడానికి అలాంటి మేనర్స్లెస్ మాటల్లో ఒక స్త్రీల గురించి, కన్యలు ఎంత పవిత్ర జీవితాన్ని గడుపుతున్న వాళ్ళ గురించి అలాంటి హేయమైన మాటలు మాట్లాడడానికి నోరు ఎలా వస్తుంది నీకు? నువ్వెవరు అడగడానికి అసలు? నీకు లేదు, ఓకే, వేరే వాళ్ళని ప్రశ్నించే హక్కు నీకెవరు? నీ గురించి చేయలేదు మేము, భగవంతుడి ఆజ్ఞ కోసం చేస్తున్నాము, అది నువ్వు కూడా పాటించు, చాలా మంచిది. అంతేకాని మంచి ఇంటెన్షన్ తోటి రండి, ప్యూర్ ఇంటెన్షన్ తోటి రండి, మీ క్యారెక్టర్స్ బాగు చేసుకోవడానికి రండి. అంతేగాని కెమెరాలు పెట్టేసి ఏదో మాట్లాడు మాట్లాడంటే దానికోసం లేదు మా నోరు. ఇది అమూల్యమైన జ్ఞాన రత్నాలు, చాలా విలువైనవి ఇవి. ఎలా పడితే అలాగా మాట్లాడి నోరు పాడేసుకోవడానికి మాట్లాడట్లేదు ఇక్కడ. Thank you.
Thank you. So చూసారు కదా, అంటే ఇప్పటి వరకు మైథిలి చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు తనైతే లీగల్గా ఎప్పుడూ అప్రోచ్ అవ్వలేదు అండ్ మమ్మల్ని కూడా అప్రోచ్ అవ్వలేదు. ఆన్ కెమెరా వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి అన్నారు అనేసి అంటున్నారు. ఏదేమైనా అంటే మా సంస్థకి ఇప్పుడు ఆవిడ వెళ్ళిన, ఆవిడ సిబ్లింగ్స్ వెళ్ళిన సంస్థకి అసలు సంబంధం లేదు. మా దగ్గరికి ఎవరైతే కొత్త వాళ్ళు వస్తారో వాళ్ళని ఈ జితేంద్ర దీక్షితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆకర్షిస్తారు అండ్ వాళ్ళ దగ్గర బెటర్గా ఉంది అని చెప్పేసి చూపిస్తారు అండ్ తర్వాత ప్రలోభ పెడతారు అండ్ లొంగ తీసుకుంటారు అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా ఇప్పుడు ఈవిడ ఏదైతే చేస్తుందో ఈ దీక్షితులకు సంబంధించిన ఆశ్రమంకి సంబంధించిన ఎవిడెన్స్, కానీ ఈ brahmakumarisకి సంబంధించిన ఎవిడెన్స్ అయితే కాదు అని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నారు.